రోహిణి మీద మండిపడుతున్న ప్రభావతి. మరి అంతే కదండి, వస్తుంది వస్తుంది, వస్తాడు వస్తాడు అని చెప్పేసి రోహిణి అయితే వాళ్ళ అత్తయ్యనైతే మా నాన్నగారు వస్తారంటీ వస్తారంటీ అని చెప్పింది. ఇప్పటికి 2-3 సార్లు నుంచి తప్పించుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మటుకు ప్రభావతి అయితే గట్టిగా సమాధానం అయితే చెప్తుంది. ఆ తర్వాత కొడుకు కూడా వచ్చి రోహిణిని అయితే అడుగుతాడు అనమాట, ఇంకా ఏంటి మీ నాన్న రాలేదంటే వస్తున్నాడు మనోజ్, వస్తున్నాడు మనోజ్ అంటే అసలు వస్తున్నాడా రాలేదా, నువ్వు అబద్ధం ఏమన్నా చెప్తున్నావా, నాకన్నా నిజం చెప్పు రోహిణి అంటే నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా మనోజ్ అంటే లేదు లేదు వస్తున్నాడా లేదంటే వస్తున్నాడు మనోజ్ అని చెప్పేసి రోహిణి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతికి అయితే ఫుల్ మండిపోతుందన్నమాట. పక్కన ఒక పక్క శృతి ఏమో ఒంటి నిండా బంగారు వేసుకొని ఉంది. మీ నాన్న వస్తేనేమో కేజీల్లో బంగారం తెస్తాడేమో అని చెప్పి నేను కాసుకొని ఉంటే మీ నాన్న రాకుండానే ఎగనామం కొడతాడా, నీ కథ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా రోహిణి, నన్ను ఏం తక్కువ అంచనా వేస్తున్నావా నువ్వా, ఏదోలే పోనీలేని ప్రేమగా చూసుకుంటూ ఉంటే అబద్ధాలు చెప్తావా నాతో, ఇంటికి వెళ్ళాక నీ కథ చెప్తా.